నెక్స్ట్ అండి, next question eight eight one health minister గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానం. ఎప్పటికప్పుడు కొందరు పదవీ పదవీ విరమణ చేయడం మరియు కొందరు స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకోవడం మరియు మరికొందరు వ్యక్తిగత కారణాలు మొదలగు వాటి వల్ల రాజీనామా చేయడం వలన ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని ఖాళీలు ఎప్పుడూ ఉంటాయి. అయితే Andhra Pradesh medical services recruitment board ద్వారా ఖాళీలను భర్తీ చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరంలోనే ఖాళీల భర్తీకి నాలుగు నోటిఫికేషన్లు జారీ చేయబడ్డాయి. మరియు గిరిజన ప్రాంతాల్లోని ఆసుపత్రుల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్లు ఖాళీలు గత ఐదు నెలల్లో నూట ముప్పై ఎనిమిది నుండి ముప్పై ఒకటి తగ్గించడం జరిగింది. అంతేకాకుండా ఖాళీగా ఉన్న స్పెషలిస్టుల పోస్టులకు భర్తీ చేయడానికి వాకిన్ రిక్రూట్మెంట్లను కూడా చేపట్టడం అవుతుంది. ప్రాథమిక మరియు సెకండరీ ఆరోగ్య సంరక్షణలో వైద్యుల కొరతను అధిగమించేందుకు క్రమం తప్పకుండా పదోన్నతులు కూడా ఇవ్వడం అవుతున్నది. సి మరియు డి ప్రశ్నకు సమాధానం. సేవల విస్తరణతో తలెత్తే మౌలిక సదుపాయాల అంతరాలను భర్తీ చేయడం అనేది నిరంతర ప్రక్రియ. క్రిటికల్ కేర్ బ్లాక్స్, సమగ్ర ప్రజారోగ్య సంరక్షణ ల్యాబొరేటరీలు, కొత్త ఆసుపత్రుల నిర్మాణం, డాక్టర్లు మరియు పారామెడికల్ సిబ్బంది నియామకం మరియు పోస్టింగ్, రోగ నిర్ధారణ సామర్థ్యాలను పెంచడం వంటి వివిధ చర్యల ద్వారా ఇటువంటి అంతరాలను పరిష్కరించడం అవుతుంది. ఈ ప్రశ్నకు సమాధానం లేదండి. ఎఫ్ ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
కందుల నారాయణ రెడ్డి గారు.